మీ ఆలోచనల్లో చాలా అంటే చాలా మంచి మార్పులు తెచ్చి కొన్ని మంచి మాటలు, కొన్ని మంచి విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామా? గుర్తుపెట్టుకోండి, మంచి ఆలోచనలు ఉన్నవారికి ఆనందం అనేది నీడలా ఎప్పుడు కూడా వెంటే ఉంటుంది. అసలు యుద్ధంలో వెయ్యి మంది వీరులను సంహరించే వాడికన్నా కేవలం తన మనసుని తాను జయించిన వాడే కదా అసలు నిజమైన వీరుడంటే. నిజమే కదా? గ్యారంటీ లేని జీవితానికి కోపం, అహంకారం, అసూయ ఇవన్నీ ఎందుకు? బ్రతికినన్ని రోజులు నలుగురితో కలిసి నవ్వుతూ సంతోషంగా బ్రతకాలి. పోయేటప్పుడు డబ్బు, హోదా ఇవి ఏమీ కూడా మనతో రావు కదా. కేవలం మంచితనం మాత్రమే మనతో వస్తుంది. మంచిగా బ్రతకాలి అని అనుకునేవారు ఏ విమర్శనైనా సరే తట్టుకొని విసిరి పారేసే ధైర్యాన్ని కలిగి ఉండాలి. అప్పుడే కదా గర్వంగా తల ఎత్తుకొని బ్రతకగలము. నిజమే కదా? ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సాయం చేసేవాడు ఆ భగవంతుడు, మంచిగా మాటలు చెప్పేవాడు గురువు, నీతిగా బ్రతికేవాడే మనిషి అని చెప్పి ఖచ్చితంగా అనుకోవాలి. విచిత్రం ఏంటి అంటే జీవితం అనేది చాలా చిన్నది. కోపం, ద్వేషం, అసూయలను వదిలి అందరితో నవ్వుతూ సాగండి. ఈ జీవితంలో ఇంతకు మించిన సంతోషం అసలు ఏముంటుంది చెప్పు? ఒక్కసారి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుంచే మన మనసుకి సంతోషం అనేది ప్రారంభమవుతుంది. అర్థమైంది కదా? గుర్తుపెట్టుకో, అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు. మనది కాని రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజున ఖచ్చితంగా అన్నిటికీ సమాధానం అనేది ఏదో ఒక రోజు దొరికే తీరుతుంది. గతాన్ని తలచడం మానుకో, భవిష్యత్తు గురించి కలలు కను, ప్రస్తుతంపై మనసుని లగ్నం చెయ్యి, అంతా నీకు మంచే జరుగుతుంది. ఇతరుల్ని బాధ పెట్టేవాళ్ళు ఖచ్చితంగా కూడా ఏదో ఒక రోజు బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ కూడా అస్సలు తప్పించుకోలేరు. అర్థమైంది కదా? గుర్తుపెట్టుకో, చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి ధైర్యం అనేది జీవితాంతం కావాలి. అసలు నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడమే. నిజమే కదా? ఆలోచించు, నీకు కూడా అర్థమవుతుంది. అసూయతో బ్రతికే వాళ్ళకి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వాళ్ళకి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వాళ్ళకి అసలు సరైన జీవితమే ఉండదు. నిజమే కదా? అసలు ప్రపంచంలో అత్యుత్తమమైన గొప్ప జంట అంటే ఏంటో తెలుసా? నవ్వు, కన్నీరు. ఒకేసారి రెండూ కలిసి రావు. అసలు వచ్చాయంటే మాత్రం అద్భుతమైన సమయం అది మనకి. నిజమే కదా? వాటినే ఆనంద బాష్పాలు అంటారు.
నిజమేనా? అన్ని రోజులు మనకి అనుకూలంగా ఉండవు కదా. మనది కాని రోజున మౌనంగా ఉండాలి. మనదైన రోజున అన్నిటికీ ఖచ్చితంగా సమాధానం అనేది దొరుకుతుంది. గుర్తుపెట్టుకో, నీ వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు. కేవలం నీ సంతానానికి నువ్వు నేర్పిన సంస్కారమని నువ్వు మర్చిపోకు. నీ కన్నీటికి విలువ కట్టగలవారెవరో లేరు. ఒకవేళ ఉంటే మాత్రం వాళ్ళు నీ కంటతడిని అస్సలు పెట్టనివ్వరు. ఆలోచించు, అర్థమవుతుంది. భోజనానికి ముందు అందరూ కూడా ఒక్కసారి ఇలా ప్రార్థించండి. ఓ భగవంతుడా, ఎవరి పొలం నుండి నేను తినడానికి అన్నమైతే వస్తుందో వారి ఇంట్లో పిల్లలు వాళ్ళందరూ కూడా ఆకలితో పడుకునే పరిస్థితిని అస్సలు రానివ్వకు తండ్రి అని వారికి ప్రతిరోజు కూడా వాళ్ళకి సకలం ప్రసాదించు అని ప్రార్థించండి. మీకు కూడా అంతా మంచే జరుగుతుంది. నీకు ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు, అణువంత అర్థం చేసుకునే మనసుండాలి కదా. సముద్రం అంత సంపద ఉంటే ఏం లాభం? సమయానికి సాయం చేసే గుణం ఉండాలి. అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం ఉన్నవాళ్ళు కాదు, మన జీవిల జీవితంలోకి రావడం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు రావడమే అసలు నిజమైన అదృష్టం అంటే. నిజమే కదా. నాలుక కన్నా చెవులే మంచివి. ఎందుకో తెలుసా? తాము విన్నవి అవి చెప్పలేవు కదా. కానీ తాము విననిది కూడా చెప్పి నమ్మించగలదు నాలుక. కలిసే ఉన్న రెండిటిలో ఎంత తేడానో ఒక్కసారి ఆలోచించు. ఇంటి పేరు కలిసిన ప్రతి వాడు కూడా బంధువు కాలేరు. నువ్వు ఆపదలో ఉన్నావని తెలిసి నీ ఇంటి తలుపు తట్టిన వాళ్లే అసలైన బంధువు అంటే. వినేటప్పుడు వినయంతో వినాలి, మాట్లాడేటప్పుడు మర్యాదతో మాట్లాడాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. అర్థమైందా? ఇప్పుడు నీకు ఈ నిమిషం మారవచ్చు, గంటలు, రోజులు, మాసాలు, సంవత్సరాలు కూడా మారవచ్చు. కానీ నువ్వు చేసిన మంచి చెడు అస్సలు మారవు. చెడ్డ పని వెంటాడుతూనే ఉంటుంది, మంచి పని అనుక్షణం నిన్ను కాపాడుతూనే ఉంటుంది. అర్థమైందా? నీకు స్కూల్లో నేర్పిన పాఠాలైనా మర్చిపోతావేమో కానీ కొందరు నిజ జీవితంలో నేర్పిన గుణపాఠాల్ని మాత్రం అస్సలు మర్చిపోలేము. ఎంత విచిత్రమో చూడు. నువ్వు ఎదుటి వారిని పదే పదే విమర్శించే ముందు ఎవరి మనసును వారు ప్రక్షాళన చేసుకోవాలి అనేది ఒకసారి ఆలోచించు. అసలు ఒక వ్యక్తి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి అతని భవిష్యత్తుని ఎప్పుడూ అంచనా వేయకండి. ఎందుకో తెలుసా? రేపు అనే రోజుకి ఎంత శక్తి ఉందంటే అది మామూలు రాయిని కూడా మెల్లమెల్లగా వజ్రంలా రత్నంలా మార్చగలదు. గుర్తుపెట్టుకో. కూటి కోసం కన్నా కోట్ల కోసం పాట్లు ఎక్కువైపోతున్నాయి అసలు ఈ రోజుల్లో. నిజమే కదా? ఏసీలో బ్రతికే వారికి చెమట ఓ దుర్వాసనలా అనిపిస్తుంది. కానీ అదే చెమట అది చిందిస్తేనే కదా కడుపు నిండే వాళ్ళకి అదో సుగంధ పరిమళంలా గుబాలిస్తుంది. నిజమే కదా?
గుప్పెడు చక్కెర మనకి అసలు పెద్ద విషయమేమి కాదు, కానీ ఒక చిన్న చీమకి అది ఏడాది ఆహారం. అలానే మనం చేసే కొన్ని పనులు మనకి చాలా చిన్నవిగా కనిపిస్తాయి, కానీ కొందరికి అవి పెద్ద సహాయాలు. మీరు చేసే చిన్న సాయం వలన ఒక జీవితం బాగుపడుతుందంటే దయచేసి ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా అస్సలు ఉండకండి. సహాయం అసలు సమాజం అంటేనే ఒకరి కోసం ఒకరు, ఒకరి మీద ఒకరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఖచ్చితంగా ఆధారపడే సమిష్టి జీవితమే ఇది. నువ్వు ఒకరికి సాయం చెయ్యి, నీకు సాయం చేసే చెయ్యి నీకోసం తప్పకుండా వస్తుంది. గుర్తుపెట్టుకో. నలుగురికి నచ్చే నువ్వు మరో నలుగురికి నచ్చాలని రూలేం లేదు కదా. పది మంది మెచ్చుకునే నిన్ను మరో పది మంది తిట్టుకోవచ్చు. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీది, ఎదుటివారి ఆలోచన నీది కాదు కదా. అందుకే ఎప్పుడు కూడా ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో నీకోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు. ఒకరి కోసం నువ్వు జీవించాల్సిన అవసరం అస్సలు లేదు. గుర్తుపెట్టుకో, విశ్వాసం లేని స్నేహాన్ని, నమ్మకం లేని బంధాన్ని వదిలేయడమే కదా మంచిది. నీకు నీ మనశ్శాంతి, నీ మనసుకి కూడా అదే మంచిది. జీవితం చాలా చిన్నది. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో. సంతోషంతో ఆనందంగా గడపగలవు. అసలు మనుషుల్లో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలన్నది అనుభవం చెబుతుంది. అసలు నేను ఎందుకు మారాలి అన్నది నీ అవసరమే చెబుతుంది. నిజమే కదా. ఎవరు చూడలేదు అని తప్పు చేయకు, అందరూ చూస్తున్నారు కదా అని అప్పు చేయకు. జీవితంలో రెండు కూడా నీకు పెద్ద ముప్పుల్నే తెచ్చిపెడతాయి. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీ జీవితం అంత సంతోషంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అహం అనేది లోపల ఎంతగా పెరిగితే జీవితంలో ఆనందాన్ని నువ్వు అంతగా కోల్పోతావు. అర్థమైంది కదా? అసలు ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు. ఇప్పుడు ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం, రేపు అనేది ఆ భగవంతుడు మనకి ఇచ్చిన వరం. నిజమే కదా? ప్లాస్టిక్ పూలు ఎంత అందంగా ఉన్నా సరే తుమ్మెదలు వాలవు. మనిషి ఎంత అందంగా ఉన్నా మంచితనం లేకపోతే ఒక్కరు కూడా నీకు దగ్గరికి రారు అని గుర్తుపెట్టుకో. ఎవరైనా సరే ఏదైనా చెబితే ఫస్ట్ మనం పూర్తిగా వినాలి. అలా కాకుండా వెంటనే తొందరపడకుండా కాస్త నిదానంగా ఉండండి, ఆలోచించండి. ఆ తరువాత అందులో సత్యం ఎంతో అసత్యం ఎంతో గ్రహించి అప్పుడు ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు ఎడబాటును మిగులుస్తాయి, దూరాన్ని పెంచుతాయి, కానీ మనసుని ప్రశాంతంగా అస్సలు ఉండనివ్వదు. అర్థమైంది కదా?
ధనవంతుడికి సంస్కారవంతుడికి చాలా తేడా ఉంటుంది. ఏంటో తెలుసా? సముద్రానికి బావికి ఉన్నంత తేడా. అదేంటో అంటే అదేందో అంత విచిత్రంగా ఉంది. ధనవంతుడు సముద్రం లాంటివాడు. సముద్రంలో ఎన్ని నీళ్లు ఉన్నా ఒక్క చుక్క కూడా దాహం కో తీర్చలేదు. అలే సంస్కారవంతుడు బావి లాంటివాడు. బావి తన దగ్గరున్న కొద్ది నీళ్లతో అయినా సరే అందరి దాహాన్ని ఖచ్చితంగా తీరుస్తుంది. అర్థమైంది కదా తేడా ఏంటో? నువ్వు ఒక మెట్టు ఎక్కగానే నీ మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చింది అంటే ఆ భగవంతుడు పది మెట్లు నిన్ను కిందకి దింపేస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండు. మీకు ఒక జీవిత రహస్యం చెప్పనా? కడుపు కట్టుకొని సంపాదించు, రేపు అది నీ బిడ్డలకి మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు. ఆ పాపం నీ బిడ్డల బిడ్డలకు కూడా చుట్టుకుంటుంది. నీ లక్ష్యం అనేది ఎంత ఉన్నతమైనది అయితే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయని గుర్తుపెట్టుకో. కష్టం అనేది ఎవ్వరూ కూడా కొనేది కాదు. ఆనందం ఎవరూ కూడా అమ్మేది కాదు. జీవితం ఇచ్చే అనుభవాలే కదా కష్టసుఖాలంటే, అంతే కదా. గుర్తుపెట్టుకో, నువ్వంటే నమ్మకం లేని వారికి నువ్వేంటో నిరూపించాల్సిన అవసరం లేదు. నువ్వంటే గౌరవం లేని చోట నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. నీ కన్నీళ్లను లెక్క చేయని వారి కోసం అస్సలు నువ్వు బాధపడాల్సిన పని లేదు. అర్థమైంది కదా? ప్రతి ఒక్కరి జీవితంలో తట్టుకోలేనంత బాధ ఖచ్చితంగా ఉంటుంది. అయినా బ్రతుకుతారు. ఎందుకంటే రేపటి రోజు సంతోషం వస్తుంది అనే ఆశ కాబట్టి. ఇదే జీవితం అంటే. నువ్వు దాచిన రూపాయి నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. దానం చేసిన రూపాయి నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది. నువ్వు ద్ర నువ్వు దాచిన రూపాయి కాటి వరకే వస్తుంది, కానీ ధర్మం అనేది దైవం కాళ్ల దగ్గరికి నిన్ను తీసుకువెళ్తుంది. గుర్తుపెట్టుకో. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయేది రెండే రెండు. ఒకటి చేతితో చేసిన గాయం, రెండు మాటతో మనసుకి చేసిన గాయం. నిజమే కదా? పది ఆకుల్లో ఉన్న పదార్థాలను చూసేవాళ్ళు తన ఆకులో ఉన్న పదార్థం ఎంత పంచభక్ష పరమాన్నానైనా సరే ప్రశాంతంగా తినలేడు. పది ఇళ్లల్లో జరిగే గొడవలు వినాలనుకునేవాడు తన ఇంట్లో అస్సలు మనశ్శాంతిగా నిద్రపోలేడు. నిజమే కదా? నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలానే ఈరోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్ట సుఖాలనేటివి వచ్చిపోయే బంధువుల్లాంటివి. ఉన్నది ఒకటే జీవితం కదా. కాబట్టి నలుగురితో కలిసిమెలిసి నవ్వుతూ నవ్విస్తూ గడిపేస్తాం. పోయేదేముంది చెప్పు? నువ్వు ఎంత ఓపిగ్గా ఉంటావో అంత అగ్రస్థానంలో ఉంటావు. ఇతరులకు ఎంత దూరంగా ఉంటావో అంత గౌరవంగా ఉంటావు. ఎంత తక్కువ ఇతరులపై ప్రేమ చూపుతావో అంత మనశ్శాంతిగా జీవించగలవు. ఎంత తక్కువ ఆశపడతావో అంత ప్రశాంతంగా ఉంటావు. ఎంత తక్కువ మాట్లాడతావో నీకు నలుగురిలో అంత విలువ వస్తుంది. గుర్తుపెట్టుకో.
ఆశపడి బాధపడ్డం కంటే ఏమీ ఆశించకుండా ప్రశాంతంగా ఉండడమే కదా ఉత్తమమైన లక్షణం అంటే. నిజమే కదా. పని చేయాలనుకునే వారికి దారి దొరుకుతుంది. అదే పని చెయ్యలేము, చెయ్యొద్దులే అని అనుకునే వారికి సాకే కదా దొరుకుతుంది. డబ్బు విలువ తెలుసుకున్న నువ్వు డబ్బు సంపాదించడం కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనుషుల మధ్య ఆత్మీయత, అనుబంధాలకు బంధువులే అయ్యుండక్కర్లేదు. మనసుకు నచ్చిన వారందరూ కూడా ఆత్మబంధువులే కదా. నీకు అర్థం కాకపోతే అది ఏదైనా సరే మరొకసారి అడిగి తెలుసుకో, తప్పులేదు. కానీ తప్పుగా అర్థం చేసుకొని అపార్థం చేసుకుంటే మాత్రం నీకు అండగా నిలబడే వాళ్లే కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు అని గుర్తుపెట్టుకో. నీ చేతులారా నువ్వే నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ దూరం చేసుకుంటావు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఒక భక్తుడు భగవంతుని ఇలా అడిగాడంట, ఓ భగవంతుడా, నీవెవరో నేను తెలుసుకునే వరకు నాకు చావు లేకుండా చూడు అని చెప్పి భక్తుడు అడిగితే దానికి భగవంతుడు ఇలా సమాధానమిచ్చాడు. భక్త, నేనెవరో తెలుసుకోగలిగిన వారికి ఏ నాటికి కూడా అస్సలు మరణమే లేదు అని చెప్పాడు. నిజమే కదా. నీకు నచ్చినట్లు ఎప్పుడైతే బ్రతకడం నువ్వు మొదలు పెడతావో అప్పుడే నువ్వు చాలామందికి నచ్చకుండా మిగిలిపోతావు. అలా అని నువ్వు ఆశల్ని వదులుకోకు. నీకు నచ్చినట్లుగానే నువ్వు బ్రతుకు. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మన ఆలోచనల తీరును బట్టే మనకి ఆనందం అనేది లభిస్తుంది కదా. కాబట్టి ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. నమ్మకం లేని చోట మోసం ఉండదు. ఎందుకంటే నమ్మితేనే కదా మోసం చేసేది. ప్రేమ లేని చోట అనుబంధం ఉండదు. ఎందుకంటే ప్రేమే లేనప్పుడు బంధం ఎక్కడ, అనుబంధం ఎక్కడ? మానవత్వం లేని చోట మనిషి లేడు. ఎందుకో తెలుసా? మానవత్వం ఉంది కనుకనే మనుషులు అన్నారు, జంతువులు అనకుండా. నిజమేనా? కష్టం లేని చోట కన్నీళ్లు ఉండవు. ఎందుకంటే కష్టం వస్తేనే కదా నీకు కన్నీళ్లు వచ్చేది. ఇవి ఎవ్వరూ నమ్మలేని కొన్ని జీవిత సత్యాలు. ఆలోచించు, నీకే అర్థమవుతాయి. బాధలకు అలవాటు అయిన వాళ్ళు అబద్ధాలు ఆడలేరు. సంతోషానికి అలవాటు అయిన వాళ్ళు నిజాలు అస్సలు చెప్పలేరు సాధ్యమైనంత వరకు. నిజమే కదా. ఎంత సంపాదించినా సరే గడిచిన కాలాన్ని నువ్వు కొనలేవు కదా. అందుకే ప్రతి క్షణం కూడా ఇతరులకు నచ్చినట్లు కాకుండా నీ మనసుకు నచ్చినట్లు బ్రతకడం నువ్వు అలవాటు చేసుకో. అప్పుడే నీ జీవితం నీకు ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటుంది. నువ్వు ఏమీ ఆశించకుండా ఎదుటి వారిని పలకరించే సుగుణం అనేది కలిగి ఉండండి. అది మీకు ఎన్నో మంచి మంచి విషయాలను నేర్పుతుంది. పెదవులపై చిరునవ్వు వయసుని తగ్గించి ఆయుష్ని పెంచుతుంది. అందరూ నవ్వుతూ ఉండండి, ఆరోగ్యంగా జీవించండి. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు అంతా మంచే జరిగేలా చేస్తాడు.
ఒకరు మన కోసం తగ్గారు అంటే మన కోసం తగ్గారు అని సంతోషించాలి. అంతేకాని తగ్గారు కదా అని మరీ మరీ వాళ్ళని చులకనగా చూసి చూడకూడదు. తగ్గింది ఎవరి కోసమో ఒక్కసారి ఆలోచించు. నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. కాబట్టి అది ఎందుకు, అసలు ఎందుకు అలా ఉన్నారో ఆలోచిస్తేనే కదా నీకు తెలుస్తుంది. వాళ్ళని అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకో. నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా ఉంటుంది. కోపం, ఆవేశం ఉన్నవారికి దాదాపు మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్ళకి పొరపాటున కూడా కోపం, ఆవేశం అస్సలు ఉండదు. ఇది ఎవ్వరూ నమ్మలేని కఠినమైన నిజం. వినడానికి కాస్త కష్టంగా ఉండొచ్చు, కానీ ఇదే అసలు రహస్యం. నీకెక్కిన తల పొగరు అనేది దిగాలి అంటే నీకు డబ్బైనా పోవాలి, లేదా జబ్బైనా రావాలి. ఎందుకంటే డబ్బు పోతే ప్రేమ విలువ, జబ్బు వస్తే నీకు బంధువుల విలువ అన్నీ తెలుస్తాయి. కాబట్టి నీ తల పొగరు అనేది ఎప్పుడు కూడా నెత్తికెక్కించుకోకు. నువ్వు అజ్ఞానాన్ని దాచిపెడితే అది మరింత ఎక్కువ అవుతుంది. అలా కాకుండా నిజాయితీగా ఏదైనా సరే అంగీకరిస్తే ఎక్కడైనా సరే నెగ్గగలిగే శక్తినిస్తుంది. అర్థమైందా? ఇతరుల బ్రతుకులకి కన్నం పెట్టి గుడికెళ్ళి దేవుడికి దండం పెడితే పుణ్యం ఎలా వస్తుంది చెప్పు? అసలు నువ్వు అలా చేసి ఏం లాభం? నువ్వే ఆలోచించు. కఠినమైన పరిస్థితులు మనిషిని ఒంటరిగా చేస్తాయి. కానీ అవే కఠినమైన పరిస్థితులు మనిషిని శక్తివంతుడిగా చేస్తాయి అని నువ్వు మర్చిపోకు. అర్థమైంది కదా? జీవితం నీకు ఎన్నో మరెన్నో నేర్పుతుంది. కాస్త ఓపిక పట్టావు అంటే జీవితం నీకైన దారి ఏదో ఒకటి తప్పకుండా చూపుతుంది. సంతోషంగా ఉండండి. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు ఏదో ఒక దారిని ఖచ్చితంగా చూపించే తీరుతారు. ఆ తండ్రి ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. అర్థమైంది కదా? Thanks for watching friends.